మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నాయి బ్రాహ్మణులకు గతంలో నూట యాభై యూనిట్లు మీకు ఉచిత విద్యుత్ ఉండేది మీ షాపులకి. ఈరోజు రెండు వందల రూపాయలు రెండు వందల యూనిట్ల వరకు చేసినందుకు మీ మనమందరము ఈరోజు కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకోవడానికి మనం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాము. దీనికి మీరందరూ మీ సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున విజయవంతం చేసినందుకు నాయి బ్రాహ్మణ సోదర సోదరి మండలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. గతంలో ChandrababuNaidu గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏవైతే మే ఆ రోజు ఎన్నికల్లో చెప్పారు, ప్రభుత్వం అధికారంలోకి వస్తే అన్ని హామీలు నెరవేరుస్తామని, అలాగే ప్రతి ఒక్క హామీను నెరవేరుస్తూ ముందుకెళ్తా ఉంది. ఈరోజు నాయి బ్రాహ్మణులకు కూడా ఈ అవకాశం కల్పించడం, మనం ఇందాక అందరూ పెద్దలు చెప్పారు, వాస్తవము. ఎందుకంటే నిద్ర లేచింది మొదలు దేవుణ్ణి నిద్ర లేపేది కూడా మీరే అనేది కూడా మనకందరికీ తెలిసినదే. మంగళ వాయిద్యాలు వచ్చిన తర్వాతనే దేవుడు కూడా నిద్ర లేయడం జరుగుతూ ఉంది. నిద్ర మీ ద్వారానే నిద్ర లేపుతారు. అంతేకాకుండా మీరందరూ ఎంతో మందికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరికి మీ సహకారం అవసరం. మీ మీరు చేసే సేవ అటువంటిది. అంతేకాకుండా మీరందరూ మీరు పార్టీలో లేదు, అందరూ కావాలి, అందరూ కుల మతాలు పక్కన పెట్టి మీరు ఎంతో సేవ చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇక్కడ మన పాణ్యం నియోజకవర్గంలో మన శనీర్ నగర్లో ఇక్కడ నాయి బ్రాహ్మణులు ఒక ఫెడరేషన్ ఏర్పాటు చేసి ఇంత పెద్ద ఎత్తున ఒక్క డిఫాల్టర్ కూడా లేకుండా మీరు ఇంత పెద్ద ఎత్తున ఈరోజు నాలుగు కోట్ల టర్న్ ఓవర్ చేస్తూ ఉన్నారంటే చాలా సంతోషము. ఇలాగే మీరు ముందుకెళ్ళాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. దీనికి మా సహాయ సహకారాలు కూడా తప్పక ఉంటాయి. అంతేకాకుండా చూడండి, ఈ ప్రభుత్వము గతంలో కూడా ChandrababuNaidu గారు బీసీలకు, బీసీలు అంటేనే అన్ని ఏ క్యాస్ట్లు వచ్చినా బీసీలు అంటేనే ఈ ప్రా పార్టీకే వెన్నెముక. బీసీలు లేనిదే telugu desam party లేదు. బీసీలకు బ్యాక్ బోన్ లాగా ఈ పార్టీ పనిచేస్తూ ఉంది. అంతేకాకుండా ముఖ్యంగా మీ ఒక్క మీకు గతంలోనే ఆదరణ పథకాలు అయితేనేమి, చేదోడు పథకాలు అయితేనేమి ఇలా ఇచ్చి మిమ్మల్ని ఆదుకోవడం జరిగింది. ఎంతోమందికి లక్ష ఇరవై మూడు వేల మందికి రెండు లక్షల్లాగా మంజూరు చేయడం కూడా ఫెడరేషన్ ఏర్పాటు చేసి దాంట్లో కూడా లోన్లు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా స్త్రీలకు కూడా బ్యూటీషియన్ కోర్సులు, మీ మీ నాయి బ్రాహ్మణుల స్త్రీలకు కూడా బ్యూటీషియన్ కోర్సుల్లో శిక్షణ ఇప్పించి వాళ్ళను కూడా ఆర్థికంగా కుటుంబం వాళ్ళు ముందుకు రావాలన్న ఉద్దేశంతో ఆ కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టింది. అంతేకాకుండా తిరుమలలో స్త్రీలకు అంటే ఎంతోమంది తిరుమలకు తలనీలాలు ఇవ్వడానికి మహిళలు వస్తూ ఉన్నారు, స్త్రీలకు అవకాశం కల్పించాలన్న ఉద్దేశంతో ఆ కార్యక్రమం కూడా చేపట్టింది.